Welcome to Fatafat forty. ప్రపంచ సంస్థల్లో సంస్కరణల దిశగా చేపట్టాలని పిలుపునిచ్చిన ప్రధాని మోడీ. న్యూయార్క్ లో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని కలిసిన ప్రధాని మోడీ. రాబోయే అధ్యక్ష ఎన్నికల్లో తాను ఓడిపోతే రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగబోయే ఎన్నికల్లో పోటీ చేయనన్న మాజీ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్. ఇలాంటి న్యూస్ అంతర్జాతీయ వార్తలు చూద్దాం. ప్రపంచ సంస్థల్లో సంస్కరణలు చేపట్టాలని ప్రధాని మోడీ పిలుపునిచ్చారు. ప్రపంచవ్యాప్తంగా శాంతి వర్ధిల్లాలని ఆయన ఆశించారు. ఇక న్యూయార్క్ లోని ఐక్యరాజ్య సమితిలో జరిగిన సమ్మిట్ లో ఆఫ్ the future meeting లో ఆయన పాల్గొన్నారు. సంయుక్తంగా కలిసి ఉండటంలోనే మానవత్వం విజయం సాధిస్తుందని, యుద్ధ రంగంలో కాదని ప్రధాని మోడీ తెలియజేశారు. ప్రపంచ శాంతి అభివృద్ధి కోసం ప్రపంచ సంస్థల్లో సంస్కరణలు కీలకమని, ఆధునీకరణకు సంస్కరణమే ముఖ్యమైందన్నారు. ప్రస్తుతం ఉక్రెయిన్, ఇజ్రాయెల్లో యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో మోడీ ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా పర్యటనలో న్యూయార్క్ లో ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీని కలిశారు. ఈ ఇద్దరు ద్వైపాక్షిక చర్చలో పాల్గొన్నారు. రష్యాతో జరుగుతున్న యుద్ధాన్ని నిలిపివేసేందుకు తగిన చర్యలు తీసుకోనున్నట్లు ఇదివరకే హామీ ఇచ్చిన మోడీ తాజాగా న్యూయార్క్ లో జరుగుతున్న సమ్మిట్ ఆఫ్ the future meeting లో జెలెన్స్కీని కలిశారు. ద్వైపాక్షిక సంబంధాలపై ఇద్దరు నేతలు సంతోషం వ్యక్తం చేశారు. ఉక్రెయిన్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల గురించి కూడా చర్చించినట్లు తెలుస్తుంది. దౌత్యం, చర్చల ద్వారా శాంతియుత పరిష్కారాన్ని ఆశిస్తున్నట్లు మరోసారి ఉక్రెయిన్ వివాదంపై ప్రధాని మోడీ తెలియజేశారు. సంక్షోభాన్ని పరిష్కరించేందుకు భారత్ సహాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు మోడీ చెప్పారు. ఇక గడిచిన మూడు నెలల్లో మోడీ, జెలెన్స్కీ మూడుసార్లు కలిశారు. అగ్రరాజ్యం అమెరికాలో అధ్యక్ష ఎన్నికలు సమీపిస్తున్న వేళ నేతల ఎన్నికల ప్రచారం మంచి జోరుగా కొనసాగుతుంది. డొనాల్డ్ ట్రంప్, కమలా హ్యారిస్ల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. దీంతో అధ్యక్ష ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని ఉత్కంఠ అమెరికా ప్రజల్లో నెలకొంది. ఈ నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్ తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. రాబోయే అధ్యక్ష ఎన్నికల్లో తాను ఓడిపోతే రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగబోయే ఎన్నికల్లో పోటీ చేయనని మాజీ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ వెల్లడించారు. ఆ నిర్ణయానికి తాను కట్టుబడి ఉంటానని స్పష్టం చేశారు. అయితే ఈ ఎన్నికల్లో తాను గెలుస్తానని నమ్మకం ఉందని కూడా చెప్పారు. దీంతో ట్రంప్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కాగా డెబ్బై ఎనిమిది ఏళ్ల ట్రంప్ రెండు వేల పదహారు రెండు వేల ఇరవై మధ్య యుఎస్ అధ్యక్షుడిగా పనిచేశారు. ఇక రెండు వేల పదహారులో జరిగిన ఎన్నికల్లో తొలిసారి పోటీ చేసిన ఆయన ప్రత్యర్థి హిల్లారీ క్లింటన్ పై గెలుపొందారు. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికల్లో జో బైడెన్ చేతిలో ఓటమి చవి చూశారు. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి బరిలోకి దిగి తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు రెడీ అయ్యారు. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై ఇటీవల ఫ్లోరిడాలోని వెస్ట్ పామ్ బీచ్ లో జరిగిన హత్యాయత్నం ఘటనకు సంబంధించిన ర్యాన్ వెస్లీ రౌత్ అనే నిందితుడిని అధికారులు అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. ఈ నేపథ్యంలో ట్రంప్ ని చంపేస్తానంటూ కొన్ని నెలల ముందే నిందితుడు రాసిన లేఖ వెలుగులోకి వచ్చింది. యుఎస్ ప్రాసిక్యూటర్లు తెలిపిన వివరాల ప్రకారం నిందితుడు రౌత్ తనకు సంబంధించిన ఓ పెట్టెను గుర్తు తెలియని వ్యక్తి ఇంటి ముందు పడేసినట్లు తెలిపారు. ట్రంప్ పై కాల్పుల అనంతరం గుర్తు తెలియని వ్యక్తి ఆ పెట్టెను తెరిచినట్లు వెల్లడించారు. అయితే ఇంతకాలం ఆ పెట్టె గురించి పోలీసులకు ఎందుకు తెలపలేదు అనే దానిపై స్పష్టత లేదు. ఇక ఈ పెట్టెలో మందుగుండు సామాగ్రి, ఒక మెటల్ పైపు, అలాగే నిర్మాణ సామాగ్రి, ఫోన్లు, కొన్ని లేఖలు ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. కాగా నిందితుడు ఇంతకు ముందే ట్రంప్పై దాడికి యత్నించినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. భారత్ చైనాల మధ్య తాము నలిగిపోదలుచుకోలేమని శ్రీలంక నూతన అధ్యక్షుడు అనుర కుమార్ దిశానాయకే వెల్లడించారు. అసలు ఏ రెండు దేశాల మధ్య తాము ఒత్తిడికి గురికామన్నారు. విదేశాంగ విధానంపై తాను వైఖరిని స్పష్టం చేశారు. భౌగోళిక రాజకీయ శత్రుత్వాల మధ్య చిక్కుకునే పరిస్థితులకు కొలంబో వీలైనంత దూరంగా ఉంటుందని తేల్చి చెప్పారు. ఇక తాము ఓ వర్గం పక్షం వహించమన్నారు. భారత్ చైనాతో సంబంధాలను ఎన్పీపీ ప్రభుత్వం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్లాలని నిర్ణయించినట్లు చెప్పారు. ప్రాంతీయ ఉద్రిక్తతలు పెరుగుతున్న వేళ శ్రీలంక సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడానికి తటస్థ వైఖరి చాలా కీలకమని దిశానాయకే అభిప్రాయపడ్డారు. ప్రపంచ శక్తుల ఆధిపత్య పోరుకి శ్రీలంక దూరమన్నారు. అదే సమయంలో ఉభయ పక్షాలకు ప్రయోజనకరంగా ఉండేలా దౌత్య భాగస్వామ్యాలను కుదుర్చుకోవడంపై తాము దృష్టి పెడతామని పేర్కొన్నారు. శ్రీలంక నూతన ప్రధానిగా హరిణి అమరసూర్య నియమితులయ్యారు. ఈ మేరకు ఆమె ప్రమాణ స్వీకారం చేశారు. సిరిమావో బండారు నాయకే తర్వాత ప్రధాని పదవి చేపట్టిన తొలి మహిళా నేత హరిణి కావడం విశేషం. నేషనల్ పీపుల్స్ పవర్ కి చెందిన యాభై నాలుగేళ్ల హరిణితో ఆ దేశ అధ్యక్షుడు అనురా కుమార్ దిశానాయకే ప్రమాణ స్వీకారం చేయించారు. అలాగే మరో ఇద్దరిని కేబినెట్ మంత్రులుగా నియమించారు. దీంతో శ్రీలంకలో దిశానాయకతో పాటు మొత్తం నలుగురితో కూడిన కేబినెట్ కొలువుదీరింది. ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన హరిణికి న్యాయ, విద్య, కార్మిక, పరిశ్రమలు, శాస్త్ర సాంకేతిక శాఖ, ఆరోగ్యం, పెట్టుబడులు వంటి కీలక శాఖలను అప్పగించారు. జపాన్ తీరంలోని పసిఫిక్ మహాసముద్రంలో భూకంపం సంభవించింది. ఈ రోజు తెల్లవారుజామున రిక్టర్ స్కేలుపై ఐదు పాయింట్ తొమ్మిది తీవ్రతతో భూకంపం సంభవించింది. దీంతో జపాన్ దీవులైన ఇజు, ఒగాసవారాలకు అధికారులు సునామీ హెచ్చరికలు జారీ చేశారు. జపాన్ రాజధాని టోక్యోకి ఆరు వందల కిలోమీటర్ల దూరంలోని తోరీషియా ద్వీపంలో సంభవించిన భూకంపంతో ఆస్తి ప్రాణనష్టం జరగలేదని ఆ దేశ వాతావరణ సంస్థ వెల్లడించింది. భూకంపం కారణంగా పెద్దగా ప్రకంపనలు చోటు చేసుకోనప్పటికీ భూకంపం సంభవించిన నలభై నిమిషాల్లోనే ఇజు దీవుల్లోని హచీబో ద్వీపంలో దాదాపు యాభై సెంటీమీటర్ల అతి చిన్న సునామీ వచ్చినట్లు అధికారులు స్పష్టం చేశారు. రైలు పట్టాలపై కుట్రలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తప్పవన్న మంత్రి అశ్విని వైష్ణవ్. కర్ణాటక సీఎం సిద్దరామయ్యకు హైకోర్టులో చుక్కెదురు. తనను ఒక దొంగగా చిత్రీకరించేందుకు బీజేపీ భావించిందన్న ఆప్ జాతీయ కన్వీనర్, ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల రెండో విడత పోలింగ్కి అధికార యంత్రాంగం సన్నద్దం. ఇలాంటి వార్తలను నేషనల్ న్యూస్ లో చూద్దాం. రైలు పట్టాలు తప్పేలా ఇటీవల కొన్ని కుట్రపూరిత ప్రయత్నాలు వెలుగు చూడటం తీవ్ర ఆందోళనకు గురిచేస్తుందని, ఇటువంటి వాటిపై రైల్వే శాఖ అప్రమత్తంగా ఉందని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఈ తరహా ఘటనలను నిర్మూలించేందుకు అనేక రాష్ట్రాల యంత్రాంగం, పోలీసులతో చర్చలు జరుపుతున్నామని తెలియజేశారు.
రైలు ప్రమాదాలకు ప్రయత్నించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. జైపూర్లో పలు మార్గాల్లో కవాచ్ పనితీరును పరిశీలించేందుకు వచ్చిన రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఇటీవల వెలుగు చూస్తున్న దుశ్చర్యలపై మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వాలు, డీజీపీలు, హోంశాఖ కార్యదర్శులతో చర్చలు జరుపుతున్నామన్నారు. ఇందులో ఎన్ఐఏ కూడా భాగస్వామ్యమైందని చెప్పారు. ఇక అటువంటి ప్రమాదాలకు ప్రయత్నించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. కర్ణాటక సీఎం సిద్దరామయ్యకు హైకోర్టులో చుక్కెదురైంది. మూడా స్కామ్లో సీఎంను విచారించాలని గవర్నర్ థావర్ చాంద్ గెహ్లట్ చేసిన నిర్ణయాన్ని సవాల్ చేస్తూ సిద్దరామయ్య కోర్టును ఆశ్రయించారు. గవర్నర్ గెహ్లట్ వ్యక్తిగత నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని, ఆయన పూర్తిగా మెదడు పెట్టి ఈ నిర్ణయం తీసుకున్నట్లు జస్టిస్ నాగప్రసన్న తెలియజేశారు. అందుకే సీఎంను ప్రాసిక్యూట్ చేయాలని గవర్నర్ తీసుకున్న నిర్ణయంలో ఎటువంటి లోపం లేదని హైకోర్టు తెలియజేసింది. మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో సుమారు పద్నాలుగు సైట్లను అక్రమ రీతిలో సీఎం సిద్దరామయ్య భార్యకు అప్పగించినట్లు ఆరోపణలున్నాయి. ఆ కేసులో సీఎం సిద్ధుని విచారించాలని గవర్నర్ గెహ్లట్ ఆదేశాలు ఇచ్చారు. అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ సెవెంటీన్ ఏ ప్రకారం, భారతీయ నాగరిక సురక్ష సంహితలోని సెక్షన్ టూ ఎయిటీన్ ప్రకారం సీఎంను విచారించే అవకాశాలున్నట్లు గవర్నర్ తన ఆదేశాల్లో పేర్కొన్నారు. తనను ఒక దొంగగా చిత్రీకరించేందుకు బీజేపీ భావించిందని ఆప్ జాతీయ కన్వీనర్, ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఆరోపించారు. అందుకే తనను అరెస్ట్ చేయించిందని చెప్పారు. ఇక హర్యానా అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో రానియా నియోజకవర్గంలో నిర్వహించిన ప్రచారంలో పాల్గొన్న కేజ్రీవాల్ ఈ వ్యాఖ్యలు చేశారు. నా తప్పేంటి, అసలు నేను చేసిన తప్పేంటి, ఢిల్లీకి పదేళ్లు సీఎంగా ఉండడమేనా అని ప్రశ్నించారు. పేదల పిల్లలకు మంచి విద్యను ఏర్పాటు చేశానని అన్నారు. గతంలో ఏడు నుంచి ఎనిమిది గంటలు కరెంటు కోతలు ఉండేవి. కానీ ఇప్పుడు ఢిల్లీ, పంజాబ్లలో ఉచిత కరెంటును అందిస్తున్నామన్నారు. అందుకోసం మూడు వేల కోట్లు ఖర్చు చేశాం. ఆ ప్రభుత్వం వృద్ధులకు ఉచితంగా తీర్థయాత్ర అందిస్తుందని చెప్పారు. తమిళనాడు స్పోర్ట్స్ మినిస్టర్ ఉదయనిధి స్టాలిన్ కు ప్రమోషన్ లభించబోతున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించనున్నారు అంటూ సీఎం ఎంకే స్టాలిన్ హింట్స్ ఇచ్చారు. దీంతో పాటు మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణపై కీలక వ్యాఖ్యలు చేశారు. కేబినెట్ పునర్వ్యవస్థీకరణ, ఉదయనిధికి డిప్యూటీ సీఎం పదవిపై పలు ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. నిరాశపడాల్సిన అవసరం లేదని, మార్పు ఉంటుందన్నారు. ఈశాన్య రుతుపవనాలను ఎదుర్కొనేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ కార్యదర్శితో చర్చించినట్టు తెలియజేశారు. ఉన్నతాధికారులతోనూ చర్చలు జరుపుతామన్నారు. అమెరికా పర్యటనలో వచ్చిన పెట్టుబడులపై శ్వేతపత్రం విడుదల చేయాలంటూ ప్రతిపక్షాలు చేస్తున్న డిమాండ్పై స్పందిస్తూ పరిశ్రమల మంత్రి టీఆర్బీ రాజా ప్రకటన విడుదల చేశారని గుర్తు చేశారు. వినియోగదారులకు పరిశుభ్రమైన ఆహారం అందాలనే లక్ష్యంతో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది. హోటళ్లు, రెస్టారెంట్లకు కీలక ఆదేశాలు ఇచ్చింది. పని సమయంలో చెఫ్లు, వెయిటర్లు మాస్కులు, గ్లౌస్ ధరించాలని వెల్లడించింది. ఆహారశాలల వద్ద సీసీటీవీ ఏర్పాటు చేయాలని, అంతేకాకుండా హోటళ్లతో సహా జ్యూస్ షాపుల వద్ద కూడా వాటి నిర్వాహకులు, మేనేజర్లు తమ పేర్లు, చిరునామాలు ప్రదర్శించాలని పేర్కొంది. ఈ సేవల విషయంలో జవాబుదారీ తీసుకోవాలనే లక్ష్యంతోనే వీటిని తీసుకువచ్చింది. తినే పదార్థాల్లో ఉమ్ము వేసినట్లు, మూత్రం కలిపినట్లు వార్తలు రావడంతో ఈ ఆదేశాలు ఇచ్చింది.
తమిళ వెట్రి కలగం పేరుతో రాజకీయ పార్టీ స్థాపించిన తమిళ అగ్రనటుడు విజయ్ సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ఈ నెల ఇరవై ఏడున పార్టీ తొలి రాష్ట్ర సదస్సు నిర్వహించనున్నారు. అయితే ఈ కాన్ఫరెన్స్ కు మద్యం తాగి వచ్చే సభ్యులను అనుమతించకూడదని నిర్ణయించారు. అంతేకాదు, సమావేశానికి వచ్చే వారికి ఉండాల్సిన కొన్ని నిబంధనలు కూడా విధించారు. సదస్సుకి హాజరయ్యే సభ్యులు మద్యం తాగి వస్తే వారిని దూరంగా ఉంచుతామని ఆ మార్గదర్శకాలు తెలియజేశారు. సదస్సుకి హాజరయ్యే మహిళా సభ్యులు సానుభూతి పరులకు అవసరమైన రక్షణ కల్పించాలని కార్యకర్తలకు ఆనంద్ సూచించారు. అలాగే కాన్ఫరెన్స్ కు హాజరయ్యేందుకు వచ్చేవారు రోడ్డుపై ఇతర వాహనాలకు అంతరాయం కలగకుండా చూసుకోవాలని, బైక్ పై వచ్చేవారు స్టంట్ చేయవద్దని కోరారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల రెండో విడత పోలింగ్కి అధికార యంత్రాంగం సన్నద్దమైంది. పీర్ పంజల్ పర్వత శ్రేణికి ఇరువైపులా ఉన్న శ్రీనగర్, బుద్గాం, రాజౌరి, పూంచ్, గందర్బల్ అలాగే రియాసీ జిల్లాల్లోని ఇరవై ఆరు స్థానాలకు బుధవారం పోలింగ్ జరగనుంది. ఈ విడతలో ఇరవై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల మంది ఓటర్లు, రెండు వందల ముప్పై తొమ్మిది మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఈవీఎంలలో నిక్షిప్తం చేయనున్నారు. మొత్తం మూడు వేల ఐదు వందల రెండు పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ జరగనుంది. ఇక వాటిలో ఒక వెయ్యి యాభై ఆరు పోలింగ్ కేంద్రాలు పట్నాల్లో, రెండు వేల నలభై నాలుగు పోలింగ్ కేంద్రాలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. ఎన్నికల్లో పారదర్శకత కోసం అన్ని పోలింగ్ కేంద్రాల వెబ్ కాస్టింగ్ సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. శ్రీనగర్ జిల్లాలో పోలింగ్ జరగనున్న ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో తొంభై మూడు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. బుద్గాం జిల్లాలోని ఐదు స్థానాల్లో నలభై ఆరు మంది, రాజౌరి జిల్లాలోని ఐదు స్థానాల్లో ముప్పై నాలుగు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. పూంచ్ జిల్లాలో మూడు స్థానాలకు ఇరవై ఐదు మంది అభ్యర్థులు, ఇక గందర్బల్ జిల్లాలో రెండు స్థానాలకు ఇరవై ఒక మంది, రియాసీ జిల్లాలో మూడు స్థానాలకు ఇరవై మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. రెండో విడత పోలింగ్ దృష్ట్యా రాజౌరి సహా సమస్యాత్మక ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. అలాగే తనిఖీలు ముమ్మరం చేశారు. ఎన్నికలు జరగనున్న ఆరు జిల్లాల సరిహద్దుల్లో నిఘా పెంచారు. రెండో విడత పోలింగ్లో మాజీ ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్లా, అలాగే B J P Jammu Kashmir chief Ravinder Raina, Pradesh Congress committee అధ్యక్షుడు తారిక్ హామీద్ కర్రా సహా పలువురు కీలక నేతలు తమ అదృష్టం పరీక్షించుకుంటున్నారు. ఓటుకి నోటు కేసులో విచారణకు హాజరు కావాలని సీఎం రేవంత్ రెడ్డికి నాంపల్లి కోర్టు ఆదేశాలు. తెలంగాణ మంత్రి సీత్ బాబాపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర విమర్శలు. తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కలిసిన మంత్రి సీతక్క. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తలు తెలంగాణ న్యూస్ లో చూద్దాం. ఓటుకి నోటు కేసులో విచారణకు హాజరు కావాలని సీఎం రేవంత్ రెడ్డికి నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. నాంపల్లి కోర్టులో ఓటుకి నోటు కేసుకు సంబంధించి విచారణ జరిగింది. ఇక విచారణకు హాజరయ్యారు రేవంత్ రెడ్డి సహా మిగతా నిందితులు కూడా విచారణకు గైర్హాజరయ్యారు. రేవంత్ రెడ్డితో పాటు ఉదయ్ సింహ, వేంకృష్ణ కీర్తన్, సండ్ర వెంకట వీరయ్య, సెబెస్టియన్ విచారణకు హాజరు కాలేదు. నిందితులు విచారణకు గైర్హాజరు కావడంపై నాంపల్లి కోర్టు అసహనాన్ని వ్యక్తం చేసింది. అయితే నేటి విచారణకు మినహాయింపు ఇవ్వాలని నిందితులు కోర్టుని అభ్యర్థించారు. వారి అభ్యర్థనను కోర్టు అంగీకరించింది. అక్టోబర్ పదహారున విచారణకు హాజరు కావాలంటూ రేవంత్ రెడ్డి సహా నిందితులకు కోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది.
తెలంగాణ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి గెలిచిన పది మంది ఎమ్మెల్యేల ఇంటికి వెళ్లి కాళ్లు ముక్కి కండువలు కప్పిందని ఎవరు తీవ్ర ఎవరని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. త్వరలో శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఉప ఎన్నిక వస్తుందంటూ జోస్యం చెప్పారు. చెరువులన్నీ నిండితే కప్పలన్నీ వస్తాయని సామెత ఉందని, మనం ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నామని, అందుకే శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అధికార పార్టీలోకి జంప్ చేశారని విమర్శించారు. కానీ ఈ రోజు శేర్లింగంపల్లి నియోజకవర్గానికి చెందిన నూట యాభై మందితో సమావేశం పెడతామనుకుంటే వెయ్యి మందికి పైగా వచ్చారన్నారు. ఇది శేర్లింగంపల్లి పోరాట స్ఫూర్తిని తెలియజేస్తుందన్నారు. తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను మంత్రి సీతక్క కలిశారు. వీరిద్దరూ పలు అంశాలపై చర్చించారు. రెండు వేల ఇరవై రెండులో ములుగును మున్సిపాలిటీగా మారుస్తూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం బిల్లుకు ఆమోదం తెలిపి గవర్నర్కు పంపింది. రెండేళ్లుగా పెండింగ్లోనే ములుగు మున్సిపాలిటీ అంశం ఉంది. అయితే ములుగు మున్సిపాలిటీ బిల్లుతో పాటు మరో ఐదు బిల్లులకు ఆమోదం తెలపాలని గవర్నర్కు విజ్ఞప్తి చేశామన్నారు. ఆదిలాబాద్ అంశాన్ని గవర్నర్ దృష్టికి తీసుకువెళ్లిన విషయాన్ని కూడా తెలియజేశామన్నారు. తెలంగాణలో డీఎస్సీ ఫలితాల విడుదలపై కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న జాప్యంపై బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విమర్శలు గుప్పించారు. అసలు ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు ఎవరని ట్వీట్ చేశారు. ఆయన ఏ ప్రపంచంలో సేద తీరుతున్నారంటూ ట్వీట్లో ప్రశ్నించారు. విద్యాశాఖ మంత్రి లేని ఏకైక రాష్ట్రం తెలంగాణ మాత్రమే అంటూ ఫైర్ అయ్యారు. ఉపాధ్యాయుల అవసరం ఉందంటూ హడావిడిగా పరీక్షలు నిర్వహించిన ప్రభుత్వం ఇప్పుడు ఫలితాలు ఎందుకు విడుదల చేయడం లేదంటూ నిలదీశారు. తెలంగాణ ప్రభుత్వం ఆగ మేఘాల మీద డీఎస్సీ పరీక్షలు జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ఐదు వరకు ఆన్లైన్లో నిర్వహించిందని, చాలా మంది అభ్యర్థులు వాయిదా వేయాలని వేడుకున్నా పట్టించుకోలేదని విమర్శించారు. తొందరగా టీచర్లు అవసరం ఉందని ప్రభుత్వం హడావిడిగా పరీక్షలు నిర్వహించిందని ఆరోపించారు. అంతా ఆన్లైన్ పరీక్ష అయినప్పుడు దీనికి సంబంధించిన నియామక భర్తీ ప్రక్రియ ఎందుకు నత్తనడకన సాగుతుందంటూ ప్రవీణ్ కుమార్ ప్రశ్నించారు. అభ్యర్థులకు ఫలితాలు తొందరగా ఇచ్చి జనరల్ ర్యాంకింగ్స్ ప్రకటించి నియామక పత్రాలు అందజేస్తే వారు త్వరగా బడులకు వెళ్లి పిల్లలకు పాఠాలు బోధిస్తారని తెలిపారు. మూసీ పరివాహక ప్రాంతంలో కూల్చివేతలకు యాక్షన్ ప్లాన్ సిద్దం చేస్తున్నారు ప్రభుత్వ అధికారులు. ఇందుకు సంబంధించి సెక్రటేరియట్లో G H M C commissioner Amrapali, municipal administration urban development principal secretary Danakishore, Hydraa commissioner Ranganath తో సమావేశమయ్యారు. నిర్వాసితుల నుంచి వ్యతిరేకత రాకుండా ముందస్తు కార్యాచరణను రూపొందించడంపై చర్చిస్తున్నారు. మూసీపై పదమూడు వేల అక్రమ నిర్మాణాలు ఉన్నట్లు ప్రాథమికంగా గుర్తించగా ఆ ప్రాంతంలోని వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇస్తామని ప్రకటించింది ప్రభుత్వం. అయితే నిర్వాసితులకు పూర్తి స్థాయి భరోసా కల్పించిన తర్వాత హైడ్రా రంగంలోకి దిగనుంది. ఎల్ టైంలో సమస్యలపై ప్రభుత్వం స్పందించే విధానం అందుబాటులోకి వస్తే ప్రజలకు సత్వర సాయం అందుతుందన్న ఏపీ సీఎం చంద్రబాబు. విశాఖలో నారా లోకేష్ రెండు రోజుల పర్యటన. వైసీపీ పాలనలో ఆలయాల్లో తప్పు జరిగిందని చెబితే అపహాస్యం చేశారన్న A P deputy C M Pawan Kalyan. ఇలాంటి న్యూస్ ని ఏపీ వార్తలో చూద్దాం.
రియల్ టైంలో సమస్యలపై ప్రభుత్వం స్పందించే విధానం అందుబాటులోకి వస్తే ప్రజలకు సత్వర సాయం అందుతుందని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. రియల్ టైమ్స్ గవర్నెన్స్ ద్వారా పౌర సేవలు, ప్రభుత్వ కార్యక్రమాలపై వంద రోజుల్లో ప్రత్యేక ప్రాజెక్టు సిద్దం చేయాలని అధికారులకు సూచించారు. సచివాలయంలోని మొదటి బ్లాక్లో ఉన్న సెంటర్ను సీఎం చంద్రబాబు సందర్శించారు. అనంతరం ఆర్టీజీ సెంటర్లోనే సీఎస్, డీజీపీ సహా ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. పౌర సేవలను సులభతరం చేయడం, పాలనలో వేగం పెంచడంపై సమావేశంలో చర్చించారు. అలాగే ప్రజలకు సంబంధించిన మాస్టర్ డేటాను అన్ని శాఖలు యాక్సెస్ చేసుకుని సత్వర సేవలను అందించే విధంగా ప్రణాళిక రూపొందించాలని అధికారులను ఆదేశించారు. ఇక Aadhaar, vaccination data, school admission, ration కార్డులో పేర్ల నమోదు, మ్యారేజ్ సర్టిఫికేట్, ఇతర సర్టిఫికెట్లకు సంబంధించి కార్యక్రమాలు ప్రజలకు ఆటోమేటిక్ గా అందే అంశంపై చర్చించారు. పారిశుద్ధ్యం, ట్రాఫిక్ ప్రమాదాలు, నేరాలు, రోడ్లు, సాగునీటి ప్రాజెక్టులు, పంట కాలువల నిర్వహణ, అగ్రికల్చర్, వరదలు, భారీ వర్షాలు, విపత్తులు, డిజాస్టర్ మేనేజ్మెంట్ వంటి అంశాల్లో రియల్ టైం గవర్నెన్స్ ద్వారా తీసుకోదగిన చర్యలపై అధికారులతో సీఎం చర్చలు జరిపారు. సీసీటీవీ కెమెరాలు, డ్రోన్లు వంటి వాటి ద్వారా డేటా విశ్లేషణ, ప్రభుత్వ సేవల అందజేత, నాణ్యతపై సమావేశంలో చర్చించారు. ఏపీ విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ రెండు రోజుల పాటు విశాఖలో పర్యటించనున్నారు. రేపు, ఎల్లుండి ఆయన విశాఖలో పలు కార్యక్రమాలకు హాజరు కానున్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు సీఐఏ సదస్సులో పాల్గొంటారు. తమ పర్యటన సందర్భంగా పలు IT కంపెనీల ప్రతినిధులతో భేటీ కానున్నారు. టీడీపీ కార్యకర్తలు, నేతలతో సమావేశం నిర్వహించనున్నారు. గత ప్రభుత్వ హయాంలో దేవాలయాల్లో జరిగిన ఘటనల పట్ల నిర్లక్ష్యంగా ప్రవర్తించి భక్తుల మనోభావాలు దెబ్బతీశారని ఏపీ సీఎం చంద్రబాబు విమర్శించారు. వైసీపీ అధ్యక్షుడు జగన్ దేవుడిని దర్శించుకోవచ్చు, కానీ ఆయనకు వెంకటేశ్వర స్వామిపై నమ్మకం ఉందా లేదా అనేది ముఖ్యమన్నారు. తిరుమలలో డిక్లరేషన్ ఇవ్వాల్సిన బాధ్యత జగన్ కి లేదా అని ప్రశ్నించారు. నమ్మకం ఉంటే అన్య మతస్థులు సంప్రదాయం ప్రకారం తిరుమలలో డిక్లరేషన్ ఇవ్వాలని ట్వీట్ చేశారు. సంప్రదాయాన్ని గౌరవించకపోతే తిరుమల ఎందుకు వెళ్లాలని ట్వీట్లో రాసుకొచ్చారు. వైసీపీ హయాంలో జరిగిన ఘటనల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించారని, రథం కాలిపోతే ఏముంది, తేనెటీగలు వచ్చాయని తెలియజేశారు. తిరుమల పోర్టులో అగ్ని ప్రమాదం జరిగితే ఏమవుతుందని వ్యాఖ్యానించారు. ఇలా నిర్లక్ష్యంగా ప్రవర్తించి భక్తుల మనోభావాలు దెబ్బతీశారంటూ ఆరోపించారు. వైసీపీ పాలనలో ఆలయాల్లో తప్పు జరిగిందని చెబితే అపహాస్యం చేసేవారని A P deputy C M Pawan Kalyan అన్నారు. అపవిత్రం జరిగినప్పుడు బాధ్యత ఉన్న వ్యక్తులు సమాధానం చెప్పాలంటూ డిమాండ్ చేశారు. తిరుమల లడ్డూ కల్తీ ఘటన నేపథ్యంలో పవన్ ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు. దీనిలో భాగంగా విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గగుడిలో ఆలయ మెట్లను పవన్ శుభ్రం చేశారు. వైసీపీ నేతల తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మాజీ సీఎం జగన్ లక్షల కోట్లు అప్పు మిగిల్చారని హోంమంత్రి అనిత అన్నారు. కొత్తపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో హోంమంత్రి అనిత పాల్గొన్నారు. గత ప్రభుత్వంలో అన్ని శాఖలను జగన్ నాశనం చేశారని మండిపడ్డారు. ఇక పంచాయతీలకు కేంద్రం రాత్రి నిధులు మంజూరు చేస్తే ఉదయానికల్లా జగన్ లాగేసేవారని తెలియజేశారు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని, అందులో భాగంగానే అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామని హోంమంత్రి అనిత వెల్లడించారు.
తిరుపతి లడ్డు ప్రసాదంలో వాడే నెయ్యి కల్తీ జరిగిందంటూ గత కొన్ని రోజులుగా తీవ్ర రాజకీయ దుమారం రేగుతుంది. తాజాగా ఈ అంశంపై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సహజంగానే ధర తగ్గినప్పుడు నాణ్యత కూడా తగ్గుతుందని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో తిరుమల కొండపై అంతులేని అవినీతి జరిగిందని ఆరోపించారు. దొడ్డిదారిన ఈవో పోస్టులు ఇచ్చి భక్తుల విశ్వాసాలకు విఘాతం కలిగించే చర్యలకు అవకాశం ఇచ్చారంటూ విమర్శించారు. దోపిడీదారులకు పాలక మండలి పదవులు కట్టబెట్టారంటూ నారాయణ మండిపడ్డారు. ఏపీలో నామినేటెడ్ పోస్టులకు సంబంధించి ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించింది రాష్ట్ర ప్రభుత్వం. టీడీపీ పదహారు, జనసేన మూడు, బీజేపీకి ఒకటి చొప్పున పోస్టులను భర్తీ చేసింది. ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్ గా లంకా దినకర్, ఆర్టీసీ చైర్మన్ గా కొనకళ్ల నారాయణ, ఆర్టీసీ వైస్ చైర్మన్ గా పిఎస్ మునిరత్నం, ఏపీపీఐసీసీ చైర్మన్ గా Manthena Ramaraju, A P Markfed chairman గా కర్రోతు బంగారాజును నియమించారు. అలాగే ఏపీ టీడీసీ చైర్మన్ గా నూకసాని బాలాజీ, శాప్ చైర్మన్ గా రవినాయుడు, గృహ నిర్మాణ బోర్డు చైర్మన్ గా తాతయ్య నాయుడు, అలాగే వక్ఫ్ బోర్డు చైర్మన్ గా అబ్దుల్ అజీజ్, సిడాప్ చైర్మన్ గా దీపక్ రెడ్డి, పద్మశాలి సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా నందం అబద్దయ్య, ట్రైకార్ చైర్మన్ గా బొరగం శ్రీనివాసులు, మారిటైమ్ బోర్డు చైర్మన్ గా దామచర్ల సత్యసీడ్, అలాగే సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా మన్నే సుబ్బారెడ్డిని నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వైసీపీ నేతలకు మరోసారి మంగళగిరి నార్త్ సబ్ డివిజన్ పోలీసులు నోటీసులు జారీ చేశారు. టీడీపీ జాతీయ కార్యాలయంపై దాడి కేసులో వైసీపీ నేతలు నిందితులుగా ఉన్నారు. దీంతో దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్డి, తలశిల రఘురాం, జోగి రమేష్ కు నోటీసులు జారీ అయ్యాయి. విచారణకు హాజరు కావాలంటూ పోలీసులు నోటీసులు ఇచ్చారు. విడుదలకు ముందే జూనియర్ ఎన్టీఆర్ దేవర రికార్డులు బ్రేక్. జానీ మాస్టర్ కస్టడీ పిటిషన్పై రంగారెడ్డి కోర్టులో వాదనలు, విచారణ రేపటికి వాయిదా. ఇలాంటి వార్తలను సినిమా న్యూస్ లో చూద్దాం. విడుదలకు ముందే జూనియర్ ఎన్టీఆర్ మూవీ దేవర రికార్డులు సృష్టించింది. ఓవర్సీస్ లో అరుదైన రికార్డును తారక్ తన ఖాతాలో వేసుకున్నాడు. నార్త్ అమెరికాలో దేవర ప్రీ సేల్స్ లో రెండు మిలియన్ డాలర్ల మార్కును దాటింది. దీంతో వరుసగా రెండు సినిమాలతో ఈ ఫిగర్ ను దాటిన తొలి భారతీయ హీరోగా అరుదైన ఘనతను ఎన్టీఆర్ సొంతం చేసుకున్నాడు. ఇక అమెరికాలో దేవర ప్రీమియర్స్ ఒకరోజు ముందుగానే ప్రారంభం కానున్నాయి. అక్కడ సెప్టెంబర్ ఇరవై ఆరున మూవీ ప్రీమియర్స్ ను పడనున్నాయి. ఇప్పటికే విడుదలైన సినిమా ట్రైలర్స్, గ్లింప్స్ సాంగ్స్ దేవరపై అంచనాలు పెంచేశాయి. దీంతో మూవీపై సూపర్ హైప్ క్రియేట్ అయింది. సినిమా కోసం అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. సింహ ఫరియా అబ్దుల్లా హీరో హీరోయిన్ గా నటించిన సినిమా సక్సెస్ఫుల్ గా నడుస్తున్న నేపథ్యంలో సినిమా టీం పార్టీ చేసుకుంది. రితేష్ రాణా దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ టాక్ తెచ్చుకోవడంతో యూనిట్ సభ్యులందరూ కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకున్నారు. గోపీచంద్ హీరోగా శ్రీను వైట్ల దర్శకత్వంలో నిర్మిస్తున్న చిత్రం విశ్వం. చాలా రోజుల గ్యాప్ తర్వాత శ్రీను వైట్ల దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని విడుదలకు ముస్తాబవుతుంది. ఈ సందర్భంగా సినిమా శ్రీను వైట్ల జన్మదిన వేడుకలు హైదరాబాద్ లో సినిమా యూనిట్ అంతా కలిసి ఘనంగా నిర్వహించారు. గజమాల శాలువతో హీరో గోపీచంద్ దర్శకుడు శ్రీను వైట్లను సన్మానించారు. విశ్వం సినిమా అక్టోబర్ పదకొండున విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు.
తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి వివాదం మరింత ముదురుతుంది. ఇదే అంశంపై పలువురు కౌంటర్ రీకౌంటర్స్ వేసుకుంటున్నారు. దానిలో భాగంగానే నటుడు ప్రకాష్ రాజ్ విషయం తెలుసుకుని మాట్లాడాలని పవన్ కళ్యాణ్ అనగా దీనిపై స్పందించిన ప్రకాష్ రాజ్ ట్వీట్ చేశారు. ప్రస్తుతం తాను విదేశాల్లో ఉన్నానని, ఇండియాకు వచ్చాక పవన్ కళ్యాణ్ ప్రశ్నలకు సమాధానం ఇస్తానని ట్వీట్లో తెలియజేశారు. పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడే మీ ప్రెస్ మీట్ చూసా. నేను చెప్పిన దాన్ని మీరు అపార్థం చేసుకున్నారు. ప్రస్తుతం నేను విదేశాల్లో షూటింగ్లో ఉన్నా. ఈ నెల ముప్పై తర్వాత ఇండియాకు వచ్చి మీ ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతా. ఈలోగా మీకు వీలుంటే నా ట్వీట్ను మళ్లీ చదవండి, అర్థం చేసుకుని అంటూ ట్వీట్లో రాసుకొచ్చారు. జానీ మాస్టర్ కస్టడీ పిటిషన్పై రంగారెడ్డి కోర్టులో వాదనలు పూర్తయ్యాయి. ఐదు రోజుల కస్టడీ కోసం నార్సింగి పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం తీర్పుని రేపటికి వాయిదా వేసింది. జానీ మాస్టర్ బెయిల్ పిటిషన్పై కూడా బుధవారం కోర్టులో వాదనలు జరగనున్నాయి. ప్రస్తుతం జానీ మాస్టర్ చెర్లపల్లి జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. సహాయ కొరియోగ్రాఫర్పై లైంగిక వేధింపుల కేసులో ఈ నెల పంతొమ్మిదిన అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. బంగ్లాదేశ్ భారత్ రెండో టెస్టు మ్యాచ్ కి వర్షం భయం. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలానికి ముందు ఈసారి జట్లలో పెను మార్పులు. రేపు బీసీసీఐ అపెక్స్ కౌన్సిల్ భేటీ. ఇలాంటి వార్తలను స్పోర్ట్స్ న్యూస్ లో చూద్దాం. చెన్నైలో బంగ్లాదేశ్ తో జరిగిన తొలి టెస్టు మ్యాచ్ లో టీమిండియా రెండు వందల ఎనభై పరుగుల తేడాతో ఘన విజయాన్ని సాధించింది. ఈ విజయంతో సిరీస్ లో ఒకటి సున్నా ఆధిక్యంలో నిలిచింది. కాన్పూర్ వేదికగా ఈ నెల ఇరవై ఏడు నుంచి రెండో టెస్టు జరగనుంది. అయితే రెండో టెస్టు జరుగుతుందా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. గ్రీన్ పార్క్ స్టేడియంలో జరగనున్న ఈ మ్యాచ్ కి వర్షం ఆటంకంగా మారే అవకాశం ఉన్నట్లు వెదర్ అప్డేట్స్ వచ్చాయి. రెండో టెస్టు తొలి రోజున వర్షం పడే అవకాశం తొంభై రెండు శాతం ఉందని ప్రముఖ వాతావరణ వెబ్సైట్ ఆక్యూ వెదర్ తెలియజేసింది. ఈ వర్షం తొలి రోజు ఆటపై ప్రభావం చూపే అవకాశం ఉందంటూ కూడా చెప్పింది. మ్యాచ్ రెండో రోజున నలభై తొమ్మిది శాతం, మూడో రోజున అరవై ఐదు శాతం, నాలుగో రోజున యాభై ఆరు శాతం వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలానికి ముందు ఈసారి జట్లలో పెను మార్పులు జరిగే అవకాశం ఉంది. రీటెన్షన్ రేట్ మ్యాచ్ నిబంధనలు ఇంకా వెలువడలేదు. ఎంతమందిని తమ వద్ద అంటిపెట్టుకునే వీలుందని ఫ్రాంచైజీలకు కూడా తెలియడం లేదు. అయితే ఐదుగురిని రిటైన్ చేసుకునేలా ఇప్పటికే పలు ఫ్రాంచైజీలు జాబితాలను సిద్ధం చేశాయి. ఎప్పటి నుంచి అనుకున్నట్లుగానే రోహిత్ శర్మను ముంబై ఫ్రాంచైజీ వదిలేస్తుందంటూ క్రీడా వర్గాలు చెబుతున్నాయి. అతడితో పాటు ఇతర జట్లలోనూ స్టార్లను కూడా ఆయా ఫ్రాంచైజీలు విడుదల చేసే అవకాశం ఉందంటూ వార్తలు వస్తున్నాయి. నవంబర్ రెండో వారంలో ఐపీఎల్ మెగా వేలం జరిగే అవకాశం ఉంది. బీసీసీఐ అపెక్స్ కౌన్సిల్ భేటీ బుధవారం జరగనుంది. ఐసీసీ చైర్మన్ గా బీసీసీఐ కార్యదర్శి జైషా ఎన్నిక కావడంతో కొత్త కార్యదర్శి నియామకం తప్పనిసరి కానుంది. అయితే ఈసారి సమావేశంలో దానిపై నిర్ణయం తీసుకునే అవకాశం లేదని క్రికెట్ వర్గాల నుంచి వస్తున్న మాట. అసలు ఆ అంశమే చర్చకు రాకపోవచ్చని సమాచారం. ఐసీసీ చైర్మన్ గా జైషా డిసెంబర్ ఒకటి నుంచి బాధ్యతలు చేపట్టనున్నారు. మరికొద్ది రోజుల్లో బెంగళూరు వేదికగా తొంభై మూడవ సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించనుంది.
ఆలోగా అపెక్స్ కౌన్సిల్ భేటీ జరగనుంది. ఇప్పటికిప్పుడు బీసీసీఐ కొత్త కార్యదర్శి నియామకంపై నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏజీఎం వరకు కార్యదర్శిగా జైషానే కొనసాగుతారు. అయితే అపెక్స్ కౌన్సిల్ సమావేశంలో I P L retention, right to match నిబంధనల గురించి కూడా చర్చకు రాకపోవచ్చని క్రికెట్ వర్గాలు చెబుతున్నాయి. బైజూస్తో పేమెంట్ సెటిల్మెంట్ కీలకం. అలాగే బీసీసీఐ అపెక్స్ కౌన్సిల్ భేటీలో ఎనిమిది అంశాలపై చర్చ జరగనుందని సమాచారం. వాటిలో అత్యంత కీలకమైంది బైజూస్ కి సంబంధించి పేమెంట్ ను సెటిల్ చేసుకోవడం ఒకటి. బైజూస్ తో బీసీసీఐ స్పాన్సర్షిప్ ఒప్పందం గత ఏడాది మార్చితోనే ముగిసింది. రెండు వేల పంతొమ్మిది మార్చిలో బైజూస్ తో బీసీసీఐ ఒప్పందం చేసుకుంది. ఆ తర్వాత ఒక ఏడాది పాటు దానిని పొడిగించింది. కానీ బైజూస్ మాత్రం రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ వరకే పేమెంట్ చేసింది. అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి మార్చి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న బకాయిలను రాబట్టేందుకు ఏం చేయాలనే దానిపై అపెక్స్ భేటీలో చర్చ జరగనుంది. బెంగళూరులో కొత్తగా నిర్మించిన జాతీయ క్రికెట్ అకాడమీ ప్రారంభోత్సవంపైనే ముంబైలోని బీసీసీఐ ప్రధాన కార్యాలయం రినోవేషన్ పైన చర్చించనున్నారు. West Indies star batter power hitter Nicholas Pooran సంచలన రికార్డు సృష్టించాడు. టీ ట్వంటీ క్రికెట్లో ఒక క్యాలెండర్ ఏడాదిలో నూట యాభైకి పైగా సిక్సర్లు బాదిన తొలి బ్యాట్మ్యాన్ గా నిలిచాడు. ఈ ఏడాది ఇప్పటి వరకు కేవలం అరవై మూడు మ్యాచ్లు ఆడిన ఈ లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ ఏకంగా నూట యాభై ఒక సిక్సర్లు కొట్టాడు. ప్రస్తుతం జరుగుతున్న కరేబియన్ ప్రీమియర్ లీగ్ లో మంచి ఫామ్ లో ఉండటంతో అతడు మరిన్ని సిక్సర్లు బాదే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. సిపిఎల్ టోర్నీలో పురాన్ ట్రిన్బాగో నైట్ రైడర్స్ జట్టుకు ఆడుతున్నాడు. టోర్నీలో భాగంగా తాజాగా Saint Kitts and Nevis Patriots తో జరిగిన మ్యాచ్ లో కేవలం నలభై మూడు బంతుల్లో తొంభై మూడు పరుగులు బాది నాటౌట్ గా నిలిచాడు. ఈ ఇన్నింగ్స్ లో కొట్టిన సిక్సర్లతో కలుపుకుని ఈ క్యాలెండర్ ఏడాదిలో మొదటి మొత్తం సిక్సర్ల సంఖ్య నూట యాభై దాటింది. అంతేకాదు, ఏడాది అతడు రెండు వేల టీ ట్వంటీ పరుగులను కూడా పూర్తి చేసుకున్నాడు. కాగా ఒక క్యాలెండర్ ఏడాదిలో అత్యధిక సిక్సర్లు కొట్టిన ఆటగాళ్ల జాబితాలో పురాన్ తర్వాత స్థానంలో క్రిస్ గేల్ ఉన్నాడు. గేల్ ఒక ఏడాది అత్యధికంగా నూట ముప్పై ఐదు సిక్సర్లు బాదాడు. ఈసారి మహిళల టీ ట్వంటీ వరల్డ్ కప్ ను అంతర్జాతీయ క్రికెట్ మండలి సరికొత్తగా నిర్వహించనుంది. అందులో భాగంగానే గత సీజన్లకు భిన్నంగా పలు మార్పులకు శ్రీకారం చుట్టింది. మరో తొమ్మిది రోజుల్లో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వేదికగా క్రీడా పండుగ ఆరంభం కానుంది. ఇప్పటికే అధికారిక పాటను విడుదల చేసిన ఐసీసీ మరో కీలక నిర్ణయం తీసుకుంది. మహిళల వరల్డ్ కప్ ను మరింత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నందున ఆడవాళ్లనే ఎంపైర్లుగా ఎంపిక చేసింది. మెగా టోర్నీ మ్యాచ్ల బాధ్యతలను పూర్తిగా మహిళలకి అప్పగిస్తూ ఐసీసీ సంచలన ప్రకటన చేసింది. పోటీ వరల్డ్ కప్ కోసం ఐసీసీ పది మందితో కూడిన మహిళా ఎంపైర్లను ఎంపిక చేసింది. ఓపెన్ ఏఐ సంస్థకు హ్యాకర్ల ఇబ్బంది, సరికొత్త రికార్డులు నమోదు చేసిన దేశీయ స్టాక్ మార్కెట్లు. ఇలాంటి వార్తలను బిజినెస్ న్యూస్ లో చూద్దాం. చాట్ జీపీటీ సృష్టికర్త ఓపెన్ ఏఐ సంస్థ ఇప్పుడు హ్యాకర్లతో ఇబ్బంది పడుతుంది. దానికి సంబంధించిన ఒక ఎక్స్ ఖాతా నుంచి గుర్తు తెలియని వ్యక్తి క్రిప్టో కరెన్సీ ప్రకటన పోస్ట్ చేశారు. అంతేకాదు, ఆ క్రిప్టో టోకెన్లు ఓపెన్ ఏఐకి చెందినవి పేర్కొన్నాడు. ఈ విషయాన్ని తమ సంస్థ గమనించిందని ఓపెన్ ఏఐ సంస్థ ప్రకటించింది. దీనిపై దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించింది. ఆ సంస్థకు చెందిన ఓపెన్ ఏఐ న్యూ రూమ్ అనే ఖాతా నుంచి సాయంత్రం ఏడు గంటల సమయంలో ఈ పోస్టులు వచ్చినట్లు వెల్లడించింది. ఇవి న్యూయార్క్ సహా కొన్ని చోట్ల కనిపిస్తున్నట్లు పేర్కొంది.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు సరికొత్త రికార్డులు నమోదు చేశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలతో మంగళవారం నాటి ట్రేడింగ్ లో సరికొత్త మైలురాళ్లను అందుకున్నాయి. సెన్సెక్స్ తొలిసారి ఎనభై ఐదు వేల మార్కును దాటగా నిఫ్టీ సైతం తొలిసారి ఇరవై ఆరు వేల స్థాయిని దాటింది. గరిష్టాల వద్ద అమ్మకాల ఒత్తిడితో సూచీలు ఫ్లాట్ గా ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై పాయింట్ ఏడు మూడు పాయింట్ల వద్ద స్వల్ప నష్టాల్లో ప్రారంభమైంది. తర్వాత లాభాల్లోకి వచ్చింది. రోజంతా ఒడిదుడుకులు ఎదుర్కొంది. ఇంట్రేడర్లో ఎనభై ఐదు లక్షల నూట అరవై మూడు పాయింట్ రెండు మూడు వద్ద జీవనకాల గరిష్టాలను నమోదు చేసింది. చివరికి పద్నాలుగు పాయింట్ ఐదు ఏడు పాయింట్ల నష్టంతో ముగిసింది. ఇక నిఫ్టీ ఇంట్రేడర్లో ఇరవై ఆరు వేల సున్నా ఒకటి ఒకటి పాయింట్ ఐదు ఐదు పాయింట్ల వద్ద గరిష్టాన్ని తాకింది. చివరికి కేవలం ఒక్క పాయింట్ లాభంతో ఇరవై ఐదు వేల తొమ్మిది వందల నలభై పాయింట్ నలభై సున్నా వద్ద స్థిరపడింది. ఇక డాలర్లతో రూపాయి మారకం విలువ ఎనభై మూడు పాయింట్ ఆరు ఆరుగా ఉంది. రైట్, ఇవి అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv.